ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి మీరు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాం సార్ మరి పట్టపగలు బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకు వస్తావా కుదరదు ఇవేళ వెళ్ళా పని చేసే ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్ లో మొహం మీద ఉమ్మేస్తున్నా మొహం మీద ఉమ్మేస్తే చేసుకోవాయా ఉమ్మే కదా అది చెత్త కాకపోతే నీ జేబులో డబ్బులు ఇటు పెట్టరా నా దగ్గర డబ్బులు అధిక ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ లో పేరు తీయించేస్తాను అసలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి విషయాన్ని మీతో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు నేను మూడంకెలు లేకపోతేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే వన్ త్రీ దేవి నా మాట విని ఇంటికి వచ్చి చంటుడు పాలు లేక గెలగలా తనుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను సార్ మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చేయొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా మీరే నా న్యాయం చెప్పండి నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను తప్పు పెళ్ళే కాలేదు మళ్ళా నువ్వు అంత మానంటావు నాకు తెలుసు అందుకే పోపు నువ్వు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మెల్లా ఉండవలసిన సూత్రం పోపు డబ్బాలు ఉండకూడదమ్మా మొగుడెప్పుడు మొగుడే పెళ్ళనప్పుడు పెళ్ళనే పొద్దు మొగిది ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్ళిన వెరీ మచ్ బామ్మాసుకున్నావా వంటైందా లడ్లు ఏంటి పని డాక్టర్ ఎవరు అసలు ఏమన్నా అమ్మా నీ చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తినది నాకేమన్నా బెల్ల మీద వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నువ్వులా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు పిచ్చిదాన నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో అంత నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కోతులు పాడేద్దామని పాడైనా బాబా బాయ్ గుడ్ నైట్ పడుకోవటానికి వెళ్లే ముందుని నీ దేవుడి ముఖం లక్ష స్థానం చెప్పాను పోతండి తింటున్నావా తిను మగుడు ఎప్పుడు వద్దు అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూస్తే ఇలాంటి దొంగపతి రతల్ని చాలా మందిని చూశారు తెలివే బాగా తెలివే దొంగ ఉందా రాత్రి తినలేదా తెలియదా రాత్రి ఏమో తెస్తేనా